సాగు కాలువలు, మురుగు కాలువలు అభివృద్ధి చేద్దాం, చేస్తాం, చేసి చూపి వైర్ కొనటానికి కానీ మన కార్యాలయంలో, నియోజకవర్గ వ్యాప్తంగా కార్యాలయంలో మీటర్ వైరు లేదు సార్ అంటున్నారు. ఒక క్యాంటీన్లు ప్రారంభిస్తామన్నాం. 185 అన్న క్యాంటీన్లకి శ్రీకారం చుట్టే విధంగా. ధన్యవాదాలు. ఒకసారి ఇళ్ల స్థలం కోసం మీరు అర్జీ పెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా చూస్తాం.
కొడతాం తిడతాం. బాబు ఓట్లకు ముందే వచ్చారు. నాకు 2 సార్లు వచ్చారు. ఒకసారి డబ్బులు ఇచ్చారు కనుమ నుంచి. విన్నారా? కనుమ నుంచి డబ్బులు ఇచ్చారు. ఈ కన్ను ఇంకా రాదన్నారు. గెలుస్తారు బాబు మీరు అని చెప్పాను. అట్టయ్య దేవుడి కృపవల్ల, యేసయ్య దేవుళ్ళ మీరు గెలిచారు. నాకు ఆ రోజు.
అన్న మాట ప్రకారం, చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రగతి పదం అనే కార్యక్రమం, ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రగతి పదం అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాం. మాన్యశ్రీ మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారి చేతుల మీద ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రతి గురువారం పామరు ప్రజలకు ఒక వరం, గురువారం వరం. 9 గంటల ఉదయం నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రతి గురువారం ఈ ప్రగతి పదం కార్యక్రమం పామరు నియోజకవర్గం తెలుగుదేశం కార్యాలయం దగ్గర జరుగుతుంది. ప్రజలందరూ కూడా రండి, మీ సమస్యల గురించి, మీ సమస్యలు పరిష్కరించుకోవడానికి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాలుపంచుకోండి. అక్కడే ఉన్న అధికారుల ద్వారా 100కి 100% సమస్యలు పరిష్కరించడానికి కృషి చేద్దాం. లేనిచో ఒక టైం ఫ్రేమ్, ఒక తారీఖు డిసైడ్ చేసుకొని అక్కడి నుంచి ఆ సమస్యను పరిష్కరించడానికి మేము మీ తరఫున ఫాలోఅప్ చేస్తాం తప్ప మీరు వెంటబడి మీరు రెండోసారి నాలుగోసారి ఆఫీసుల చుట్టూరు తిరగాల్సిన పని లేదు. ఈ రకంగా ఈ ప్రగతి పదం కార్యక్రమాన్ని లోకేష్ బాబు గారి ప్రజా దర్బార్ స్ఫూర్తితో, కొల్లు రవీంద్ర గారి ప్రజా దర్బార్ స్ఫూర్తితో చేపట్టాం. ఎన్నికల సమయంలో పల్లెబాట కార్యక్రమం చేశాం. 40 రోజులు నిర్విరామంగా పల్లెబాట పల్లె నిద్ర చేసినప్పుడు ప్రగతి పదం అనే పుస్తకం పెట్టుకుని సమస్యలన్నీ దాంట్లో నమోదు చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితో, అదే నా భగవద్గీత, అదే నా ఖురాన్, అదే నా బైబిల్ అనే స్ఫూర్తితో ప్రగతి పదం కార్యక్రమాన్ని చేపట్టాను. ప్రజలందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకున్నారు.
వందలాదిగా వచ్చి సమస్యలు చెప్పారు. ప్రతి సమస్య, ప్రతి బాధ వింటుంటే చాలా వేదన, ఆవేదన కలిగింది. ఆ సమస్యను పరిష్కరించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. నా ధ్యేయం, నా లక్ష్యం, నా ఆశయం, నా కర్తవ్యం కూడా ఈ సమస్యను పరిష్కరించగలిగితే, 60-70% సమస్యలు కనుక నేను పరిష్కరించగలిగితే, నేను ప్రథమ పౌరుడిగా నేను నా బాధ్యత నిర్వహించిన వాడిగా నేను అనుకుంటున్నాను. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టాను. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి అధికారులందరూ ఇక్కడికి వచ్చారు. ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఈఓపీఆర్డీలు, ఇతర ఎంఈఓలు, అధికారులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు, కూటమి సభ్యులు అందరూ కూడా, జనసేన నుంచి అందరూ కూడా పాల్పంచుకున్నారు. అదేవిధంగా వందలాదిగా సమస్యలు ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకం పాల్గొన్నారు. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నన్ను దీవించండి, ఆదరించండి. మీ సేవకుడిగా ముందుకి నడిచే విధంగా మంచి సూచనలు, సలహాలు ఇచ్చి నన్ను ఆశీర్వదించమని పామర్రు నియోజక ప్రజలందరికీ కోరుతున్నా. నా జీవితం ఈ పామర్రు నియోజకవర్గ ప్రగతికి అంకితం అని కూడా తెలియజేస్తున్నా.